హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు మాయ కూజ. ఈ కథను రచించిన వారు డి జగన్నాథరావు గారు. ఒక పేదవాడు రోజు అడవికి పోయి కలప కొట్టి తెచ్చి అది పట్టణంలో అమ్ముకొని పొట్ట పోసుకుంటూ ఉండేవాడు. అతను ఎంత శ్రమపడినా రోజుకు 3 అణాల కంటే ఎక్కువ రాబడి వచ్చేది కాదు. ఆ 3 అణాల డబ్బుతో కుటుంబ పోషణ జరగకపోయే వరకు వానికి విరక్తి తోచింది. చివరకు ఒకనాడు ఆ స్థలం విడిచిపోవాలని నిశ్చయించుకుని అతను ఒక నాటుదారి పట్టాడు. పోగా పోగా కొంతసేపటికి అతనికి ఆకలి వేసింది. కానీ చేతిలో పైసా లేకపోతే ఎవరు ఆదరిస్తారు? మరి కొంత దూరం పోయేసరికి ఒక మైదానం కనిపించింది. ఆ మైదానంలో కొంతమంది సిపాయిలు కవాతు చేస్తున్నారు. బుధవారం కాదు గురువారం, గురువారం కాదు బుధవారం, రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ అని అడుగులు వేస్తున్నారు. కట్టెలవాడు వాళ్ళు కవాతును అబ్బరంగా చూస్తూ నిలబడ్డాడు. కొంతసేపటికి సిపాయిల కవాతు పూర్తయింది. వాళ్ళు భోజనాలు కూర్చున్నారు. కానీ ఒక్కళ్ళు కూడా కట్టెలవాణ్ణి రమ్మనలేదు, పొమ్మనలేదు. వానికి కడుపులో ఎలుకలు గంతులేస్తూ ఉండటం చేత తనంతా తానే పోయి ఒక విస్తరి ముందు కూర్చున్నాడు. అతను తిండి తిన్నంతసేపు సిపాయిలు ఏమీ అనలేదు. గాని తీరా లేచి పోబోయే వరకు వాళ్ళు, అబ్బాయి అలా పోవటానికి వీలేదు, మా తిండి తిన్నందుకు సరిపడినట్టు పనిచేసి మరీ పోవాలి అన్నారు. అందుచేత వాళ్లతో పాటు బుధవారము కాదు గురువారం, గురువారము కాదు బుధవారం, లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అంటూ కవాతు ప్రారంభించాడు. రాత్రిపూట వాళ్ల మకాంలోనే పడుకొని తెల్లవారగానే మళ్ళీ పోయి వస్తానన్నాడు. అప్పుడు కూడా వాళ్ళు పోనీలేదు. అబ్బాయి, మా తిండి ఎవరైతే తింటారో వాళ్ళు కనీసము 5 ఏళ్ల వరకైనా మా సేవ చేస్తూ ఉండాలి. ఒక్కొక్కప్పుడు 25 ఏళ్ల వరకు కూడా ఉండిపోవలసి వస్తుంది. ఇది మా నియమము అని చెప్పారు. వాళ్ళు తిండి తిన్నందుకు చచ్చినట్టు ఆ కట్టెలవాడు సిపాయిలతో పూర్తిగా 5 ఏళ్ల పాటు ఉండిపోయి వాళ్లను సేవించుకున్నాడు. గడువు తీరటంతోనే అతను సేనాధిపతి వద్దకు వెళ్ళి సెలవిప్పించమనేసరికి సేనాధిపతి అతని సేవకు మెచ్చుకొని ఒక పటక, ఒక పిల్లన గ్రోవి, ఒక చొక్కా, ఒక లోహపు కూజ ఈ 4 బహుమతిగా ఇచ్చాడు. వాటితో మళ్లీ తన పూరిగుడిసె చేరుకొని మునుపటి వలనే కట్టెల వృత్తి సాగించనారంభించాడు. ఒక రోజున తను సంపాదించుకుని వచ్చిన బహుమతుల సంగతి జ్ఞాపకం రాగా వాటిల్లో పటకా తీసి నడుముకు పెట్టుకుని మామూలుగా అడవికి వెళ్ళాడు. ఈ రోజున కూడా ఎప్పటి వలె 3 అణాలు మాత్రమే రాబడి వచ్చింది. ఇందుకు విచారిస్తూ ఆ 3 అణాలు పటకా సంచిలో పడవేసుకుని అతని ఇల్లుకు చేరుకున్నాడు.
తర్వాత బజారుకు పోయి తన పటకా సంచిలో ఉన్న 3 అణాల్లోనూ ఒక అణా దుకాణదానికి ఇద్దామని తీయబోయాడు. తీరా చూసేసరికి 3 అణాలకి బదులు 3 వరహాలున్నాయి. ఈ మార్పుకు అతను నిర్ఘాంతపోయి మాట్లాడకుండా చల్లగా ఇంటికి మరలిపోయాడు. మరునాడు యథాప్రకారము కలపమోపుకి మామూలుగా 3 అణాలే వచ్చింది. పటకా సంచిలో వాటిని పడవేసి తిరిగి తీసేసరికి మళ్లీ 3 వరహాలున్నాయి. ఈ కీలకమంతా తాను ధరించిన పటకాలోనే ఉన్నదని అతను గ్రహించాడు. ఏ రోజుకారోజు అతను పటకాలో పడవేసే 3 అణాకాసులు 3 వరహాలుగా మారిపోతున్నాయి. ఇక శ్రీమంతుడు కావటానికి లోటేమి ఉంది? అతను కొద్ది కాలంలోనే కోటీశ్వరుడైపోయాడు. కొన్నాళ్ళకి కట్టెలవాడు కాలం చేయగా అతని కుమారుడు ఈ వృత్తిని సాగించుతూ వచ్చాడు. కుర్రవానికి కూడా మోపికి 3 అణాలు మాత్రమే వచ్చేది. వాడు విరక్తితో ఒకనాడు తల్లి వద్దకు వెళ్ళి, అమ్మా, ఎన్నాళ్ళు శ్రమపడినా మోపికి 3 అణాలు మించి ఒక్క దమ్మిడి అయినా ఎక్కువ రావటం లేదు. నాయన మాత్రము నేను కొట్టినన్ని కట్టెలే కదా కొట్టేవాడు. కానీ రాత్రి అయ్యేసరికల్లా ఆయనకు వరహాలు కనిపించేయే. ఈ కీలకమేదో నాకు చెబితే కానీ వీల్లేదు అంటూ పట్టుబట్టి కూర్చున్నాడు. ఆమె రహస్యం వెల్లడి చేయకుండా తప్పించుకోబోయింది. కానీ అతను లొంగక, చెబితేనే చెప్పావు, లేకుంటే పీక తెగవేస్తానని బెదిరించాడు. ఈ బెదిరింపుకు భయపడి ఆమె తక్షణమే కొడుకును ధనాగారంలోకి తీసుకుని పోయి, నాయనా, ఇదిగో నీ తండ్రి సంపాదించిన ఆస్తంతా ఇదే, బాగుపడతావో చెడిపోతావో ఆ పైన నీ అదృష్టము అని చెప్పింది. అదంతా ఒక్కసారిగా చూసేసరికి కుర్రవాని కళ్ళు జిగ్గాలుమని మనసు అనేక విధాలుగా పరిగెత్తింది. రాజకుమార్తెను పెళ్లి చేసుకోవాలనుకుని తన ఉద్దేశము ఆ దేశపు రాజుకు తెలియచేశాడు. ఈ రాయబారం విని రాజు నవ్వు పట్టలేకపోయాడు. సరే, రాజకుమార్నిస్తాము, ఒక 100 బస్తాల నిండా వరహాలు జాగ్రత్తగా పెట్టు అని వేళాకోళంగా జవాబు పంపించాడు. రాజు పంపిన వార్తకు కుర్రవాడు, ఓస్, ఇంతేనా మహారాజు కోరిక, ఇంకా ఏమో అనుకున్నాను అని తలచి గదిలోని ధనమంతా బస్తాల్లోకి ఎక్కించాడు. ఈ ధనంతో పూర్తిగా 99 బస్తాలు నిండాయి. 100వ బస్తా పూర్తి కాలేదు. అప్పుడు కుర్రవాడు తల్లితో, 99 బస్తాల ధనము సంపాదించగలిగిన నా తండ్రి అంతటితో ఊరుకుంటాడా? ఇంకా ధనం ఉండి ఉండాలి, ఎక్కడ దాచావో చెప్పు అన్నాడు. తల్లి ఎంత చెప్పినా లాభం లేకపోయేసరికి ఆమె కుర్రవానికి భర్త సంపాదించిన పటకా ఇచ్చి దాని రహస్యం వెల్లడించింది. ఈ రహస్యం తెలిసిన కొద్ది రోజులకే కుర్రవాడు ధనం పోగుచేసి 100వ బస్తా పూర్తి చేసి రాజుగారికి పంపించాడు. 100 బస్తాల వరహాలు అందుకోగానే రాజు ఆశ్చర్యపడి కుర్రవాణ్ణి రమ్మని కబురు చేశాడు.
ఓయి అబ్బాయి, నీ ప్రజ్ఞకు చాలా సంతోషించాము. షరతు నెరవేర్చావు గనక మా అమ్మాయిని నీకిచ్చి పెళ్లి చేయటానికి ఏమీ అభ్యంతరం లేదు. కానీ అయితే ఇంత త్వరలో మేం కోరిన ధనమంతా ఎలా సమకూర్చగలిగావో మేం తెలుసుకోవాలి. మా అభిలాష తీర్చావంటే పెళ్లి సన్నాహాలు చేయిస్తాము అని రాజు అతన్ని లాలన చేశాడు. రాజు పలికిన పలుకులన్నీ యథార్థమే అనుకుని కుర్రవాడు పటకాను గురించిన కీలకం వెల్లడించి వేశాడు. ఈ రహస్యం తెలియగానే రాజు, ఓరి దౌర్భాగ్యుడా, ఇదంతా నీ ప్రజ్ఞో ఏమో అనుకున్నాను. ఇంతా చేసి ఈ పటకా సహాయంతో ఇంత గమ్మత్తు చేశావు. ఇటువంటి పటక ప్రభువుల దగ్గర ఉండాలి గాని నీ వద్ద ఉండవచ్చునా అని గద్దించాడు. అంతలో భటులు వచ్చి అతన్ని చితకబాది పటకా ఊడదీసి లాక్కున్నారు. ఇక ఇప్పుడు చేసేదేముంది, దేవుడా అంటూ ఇంటికి మరలి తనకు కలిగిన పరాభవాన్ని గురించి తల్లితో చెప్పుకొని ఏడ్చాడు. ఈ కుర్రవాని గోల భరించలేక ఆమె భర్త దాచి ఉంచిన వస్తువుల్లో పిల్లన గ్రోవి పట్టుకొని వచ్చి, నాయనా, ఈ పగిలిపోయిన పిల్లన గ్రోవి మాత్రమే మనకు మిగిలి ఉన్న ఆస్తి. ఇది తీసుకునిపో, బాగుపడినా చెడిపోయినా నీ అదృష్టం అని చెప్పింది. దీని మహిమ ఏమిటో చూద్దామని అతని నోటిలో పెట్టుకుని ఒక్కసారి ఊదేసరికి ఒక సిపాయి వచ్చి ఎదుట నిలబడ్డాడు. మళ్ళీ ఊదినప్పుడల్లా ఒక్కొక్క సిపాయి ప్రత్యక్షమైతూ ఉండేసరికి ఈ మహిమ చూసి అతను సంతోషించాడు. ఇలా ఆ కుర్రవాడు అనేక మంది సిపాయిల్ని సృష్టించేసరికి రాజ్యమంతా సైన్యంతో నిండిపోయింది. ఈ వార్త రాజుకు తెలిసి కట్టెలవాని కొడుక్కి కబురు పెట్టాడు. అబ్బాయి, నువ్వు ఇంత గొప్పవాడివని మాకు తెలియకపోయింది. ఈసారి మా అమ్మాయిని నీకు తప్పకుండా ఇచ్చి పెళ్లి చేస్తాను. అయితే నీకు ఈ సేన ఎలా సమకూరిందో ఆ కీలకం మాకు చెప్పాలి అని పొగిడేసరికి కుర్రవాడు ఉబ్బిపోయి పిల్లన గ్రోవిని గురించిన రహస్యం వెల్లడి చేశాడు. ఈ రహస్యం తెలియగానే రాజు మునుపటి వలె కుర్రాన్ని గద్దించి వాడిని మెత్తగా తన్నించి పిల్లన గ్రోవిని లాక్కున్నాడు. మళ్లీ కుర్రవాడు ఏడుస్తూ తల్లి వద్దకు వచ్చి వలపోసిపోగా ఆమె జాలిదలచి భర్త విడిచిపోయిన బహుమతి వస్తువులలో మూడవది అయిన చింకి చొక్కా ఇచ్చి, ఇదే ఉన్నది నాయనా, నీ అదృష్టం ఎలా ఉంటుందో చూసుకో అన్నది. ఈ చింకి చొక్కా చిత్రమేమిటో చూద్దామనుకుని కుర్రవాడు తొడుక్కునేసరికల్లా తన మనసులోని ఉద్దేశం ప్రకారము రాజుగారి కోటలో ఉన్నాడు. కోటలోకి వెళ్ళి చొక్కా తీసేసరికల్లా ఇంటిలో ఉన్నాడు. మళ్ళీ చొక్కా వేసుకున్నాడు. తక్షణమే కోటలో ప్రత్యక్షమైనాడు. ఈ కీలకం తెలిసిన తర్వాత ఇక ఆలస్యం చేయకూడదని తలచి చెరచెర రాజకుమారి అంతఃపురంలోకి పోయి ఆమెను పలకరించబోయాడు. ఇలా రోజూ అతను ఆమె వద్దకు వస్తూ పోతూ ఉండే వరకు రాజకుమారి భయపడి ఒకనాడు ఈ సంగతి తండ్రితో చెప్పింది. అప్పుడు రాజు ఈ మహిమగల చొక్కాని కాజేయటానికి ఒక సేవకుని నియమించాడు. ఆ సేవకుడు కన్నంగల ఒక పెట్టెను రాజకుమారి గదిలో పెట్టించి అందులో తను దూరు కూర్చున్నాడు. ఈసారి కుర్రవాడు వచ్చి చొక్కా విప్పి అక్కడ పెట్టగానే యుక్తిగా వాడు ఆ చొక్కాని కాజేశాడు.
ఇంతలో రాజకుమారి గోల చేసేసరికి కోటలోని పరివారం అతన్ని చుట్టుముట్టి మునుపటి కంటే ఎక్కువగా అతన్ని వదిలిపెట్టారు. అతను చచ్చి చెడి తప్పించుకొని సిగ్గుతో తల్లి వద్దకు వచ్చి బుద్ధొచ్చింది, క్షమించమని ప్రార్థించాడు, ప్రాధేయపడ్డాడు. కుమారుడి అవస్థ చూసి ఆమె కడుపు కరిగిపోయింది. తన భర్త సంపాదించిన బహుమతులలో చివరకు మిగిలిన కూజ కొడుకు చేతిలో పెట్టి, నాయనా, మన ఆస్తిలో ఇదే కడపటిది, నీ గీత ఎలా ఉంటుందో చూసుకో అన్నది. ఆ కూజా పట్టుకొని అతని రివ్వున పొలాల్లోకి పారిపోయాడు. పోయి పోయి తన కూజా పక్కన పెట్టుకుని ఒక పర్వతం దిగువన కూర్చున్నాడు. వెంటనే ఒక దివ్యమైనటువంటి తోట కనపడింది. ఆ తోట రకరకముల పూలజాతులతో నిండి ఉన్నది. ఆ చెట్ల పళ్ళు చేతికి అందుతూ ఉన్నాయి. తన దగ్గరగా ఉండే ఒక చెట్టు నుంచి ఒక రేగుపండు తుంచి తినబోయాడు. అది గొంతు దిగిందో లేదో అతని తల మీద రెండు గొర్రె కొమ్ములు వంటివి ములవనారంభించాయి. ఏమీ తోచక అతను చేయి జాపి మరొక చెట్టు నుంచి జామపండు వంటిది తీసుకుని తినబోయాడు. అది నోటికి తగలటంతోనే అతను ఒక గాడిద స్వరూపం పొంది గాడిద అరుపులు అరవటం ప్రారంభించాడు. గాడిద రూపంలో ఉన్న కట్టెలవాని కొడుకు ఆ దగ్గరలోనే ఒక బంజరులో గడ్డి మేయబోగా ఆ గడ్డి కొరికిన తక్షణమే అతను తీరుగా మామూలు మనిషి అయిపోయాడు. ఈ విధంగా మార్పులు కలిగిన తర్వాత అతను ఆ ఫలాలు ఆ గడ్డి ఆనవాలు పెట్టుకుని రకానికి కొంచెం తీసుకుని జేబులు నింపుకున్నాడు. ఒక యోగి వేషంతో దైవ ప్రార్థనలు చేసుకుంటూ అతను పోతూ ఉండగా 10 మంది కలిసి ఆ యతీశ్వరుని వద్ద ఏమైనా మహత్వం ఉన్నదేమోనని తెలుసుకుని మేలు పొందుదామనే ఆశతో గుమిగూడారు. ఒక చెట్టు కింద యతి బస ఏర్పాటు చేసుకుని వాళ్ళకి ఉపదేశం చేయనారంభించాడు. ఆ శిష్యులలో తనని హింసించిన రాజభటులు కూడా ఉన్నారు. వాళ్లకు తనపైన నమ్మకం కుదిరినట్లు కనిపెట్టి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రేగుపండు ఇచ్చి తినమన్నాడు. వాళ్ళ ఆ పండ్లు తినగానే తలలపైన గొర్రె కొమ్ములు మొలవనారంభించాయి. ఆ శిష్యులు 10 మంది యతీశ్వరుడి కాళ్లపైన పడి, మహాత్మా, ఏ పాపము ఎరుగని మాకు ఇటువంటి కఠిన శిక్ష విధించారేమిటి? దయ ఉంచి ఈ కొమ్ములు పోగొట్టండి అంటూ బ్రతిమలాడారు. అయితే మీరు నన్ను కొట్టి నా వద్ద నుంచి లాక్కున్న పటక, పిల్లన గ్రోవి, చింకి చొక్క నాకు పట్టుకుని వచ్చి ఇవ్వండి. రాజు వాగ్దానం ప్రకారము రాజకుమారికి నాకు పెళ్లి ఏర్పాటు చేయండి అన్నాడు. అప్పుడు వారు, ఓహో, ఈ యతీశ్వరుడు ఫలానా కదా అని చెప్పి గుర్తించారు. గత్యంతరం లేక ఆ పరిచారకులు వెంటనే కోటకు పోయి రాజుతో దెబ్బలాడి కట్టెలవాని కొడుకు వద్ద అన్యాయంగా లాగుకున్న 3 వస్తువులు తిరిగి పట్టుకుని వచ్చి అతనికి ఇచ్చేశారు. అప్పుడు అతను వాళ్ళ చేత గడ్డి తినిపించి కొమ్ములు పోగొట్టే వరకు వాళ్ళు బతుకు జీవుడు అనుకుని ఎంతో సంతోషించారు.
అతని మహత్తు తెలుసుకున్న ఆ పరిచారకులు రాజును గద్దె మీద నుంచి తొలగించి కట్టెలవాని కొడుకుకే పట్టం కట్టారు. రాజకుమారిని అతనికే ఇచ్చి పెళ్లి చేశారు. అంతగా తనను పరాభవించిన రాజుకి మాయ జాంపండు ఇచ్చి తినమనేసరికి పాపం రాజు గాడిదగా మారిపోయి బ్రతికున్నంతకాలము బేబే అని అరుస్తూ ఉండిపోయాడు. ఈ విధంగా రాజు తను చేసిన పాపాలకు ఫలితం అనుభవించాడు. మరొక కథ. కథ పేరు అక్షయ పాత్ర. రచించిన వారు ఆర్. రఘునాథరెడ్డి గారు. అనగనగా మక్కా దేశంలో ఆలీ అనే ఒక మంగలి ఉండేవాడు. నలుగురు వచ్చిపోయే నడిదారిలో అతను చిన్న క్షవరశాల తెరిచాడు. అయితే ఆలీ గడ్డం పిల్లి గడ్డం కావడం చేత క్షవరం కోసం వచ్చిన సాయిబులందరూ, వీడి ముఖం, వీడు మనకు క్షవరం చేసేదేంటి, పని చేయటమే చేతనైతే ముందు తన గడ్డమే బాగు చేసుకుని ఉండును అనుకుని నిరసన భావంతో మరొక షాపుకి వెళ్లేవాళ్ళు. క్రమంగా ఆలీ షాపుకి ఒక్కరూ రావటం మానేశారు. ఇలా ఉండగా ఒక రోజున ఒక ముష్టివాడు ఆలీ వద్దకు వచ్చి ఆకలైతున్నదన్నాడు. ఆలీ వాడిని ఆదరించి కలిగినంతలో భోజనం పెట్టడమే కాకుండా వంటి మీద వేసుకునేందుకు అడగకనే చిన్న తువాలుగుడ్డ కూడా ఇచ్చాడు. ముష్టివాడు సంతోషించి, అబ్బాయి నీకేం కావాలో కోరుకో అన్నాడు. అందుకు ఆలీ, తాత తాత, నా గడ్డం పిల్లి గడ్డం కావటం చేత అందరూ నన్ను చూసి అసహ్యించుకుంటున్నారు. అందువల్ల నా మంగలి వృత్తి మందగించి బ్రతుకు తెరువుకు ఇబ్బందిగా ఉంటున్నది. అందమైన ఒక మూరెడు గడ్డం ప్రసాదించావంటే ఖాతాదారులు మళ్ళీ వచ్చి వ్యాపారం బాగా సాగుతుంది. అప్పుడు నా జీవనం చక్కగా జరిగిపోతుంది అని మనస్సులోని కోరికను వెల్లడించాడు. అప్పుడు ముష్టివాడు తన చింకికోటులో చేయి పెట్టి ఒక పాత్ర తీసి ఇస్తూ, అబ్బాయి, ఈ పాత్ర నీ కోరిక నెరవేరుస్తుంది. నీ కోరిక మాత్రమే గాని ఇతరుల కోరిక నెరవేరదు సుమా అని చెప్పి అదృశ్యమైపోయాడు. తర్వాత ఆలీ ఆ పాత్ర తీసి చూడగా దాని నిండా పగుళ్లు కనబడినాయి. ముష్టి వెధవ టక్కరి చేసి నాకీ పనికిరాని పాత్ర అంటగట్టిపోయాడు అనుకుంటూ దానిని అవతలకు గిరవాటు వేద్దామనుకునే వరకు దానిపైన కోరిన కోరిక తీర్చే చిత్రమైన అక్షయ పాత్ర అని అక్షరాలు రాసి ఉన్నాయి. ఈ అక్షరాలు చూడగానే ఆలీ మనసు మారిపోయింది. వీడు మామూలు ముష్టివాడు కాదు కాబోలు, మహిమలు తెలిసిన వాడిలాగా కనబడుతున్నాడు అనుకుని ఆ పాత్రను శుభ్రపరిచి ఒకచోట జాగ్రత్తగా పెట్టాడు. ఒకనాడు అందులో నీళ్లు పోయటంతోనే అవి కొత్త కొత్త ఉడికి పొగలు ఆవిరి బయలుదేరి ఆ గదంతా కమ్మేసింది. ఆలీకి ఊపిరాడక బయటకు వెళ్ళిపోదామనుకునేసరికి ఆ పాత్రలో నుంచి చిత్రమైన మనిషి వచ్చి ప్రత్యక్షమయ్యాడు. ఆ మనిషికి సింహం తల, పొడుగాటి జూలు, చిలుక ముక్కు, శరీరమంతా కోతి శరీరం.
ఇటువంటి చిత్రమైన మనిషి వచ్చి నీకేం కావాలో కోరుకో అనేసరికి ఆలీ, తాత తాత, నా గడ్డం పిల్లి గడ్డం కావడం చేత అందరూ నన్ను చూసి అసహ్యించుకుంటున్నారు. అందువల్ల నా మంగలి వృత్తి మందగించి బతుకు తెరువుకు ఇబ్బందిగా ఉంటున్నది. అందమైన ఒక మూరెడు గడ్డం ప్రసాదించినావంటే ఖాతాదారులు మళ్ళీ వచ్చి వ్యాపారం బాగా సాగుతుంది. అప్పుడు నా జీవనం చక్కగా జరిగిపోతుంది అని కోరాడు. అంతటా చిత్రమైన మనిషి అంతర్ధానమైపోయాడు. పొగలు, ఆవిరి, పాత్రలోని నీళ్లు మాయమైపోయినాయి. మరి కొంచెం సేపటికల్లా అతని కోరిక ప్రకారము పిల్లిగడ్డం పోయి అందమైన ఒక మూరెడు గడ్డం మొలిచింది. ఒక్క రాత్రిలో ఆలీకి అందమైన మూరెడు గడ్డం మొలిచిందనే వార్త పొక్కటంతోనే ఊరిలోని సాయిబులందరూ ఆలీ షాపుకు వచ్చి తమ గడ్డాలు కూడా సరిగ్గా అతని గడ్డం మోస్తరుగా కత్తిరించి తయారు చేయమంటూ కూర్చున్నారు. దెబ్బతో ఆలీకి దశ తిరిగి మంచి రోజులు వచ్చాయి. షాపు పట్టకుండా ఖాతాదారులు రాసాగారు. వ్యాపారం వృద్ధి పొంది ఆలీకి జీవనం చక్కగా జరిగిపోతున్నది. పైగా అతని పేరు కూడా మారుమ్రోగిపోయింది. కొంతకాలం అయ్యేసరికి ఈ రకం గడ్డంతో ప్రజలకు విసుగెత్తిపోయింది. మళ్ళీ ఆలీ వృత్తి మందగించింది. అయితేనేం, తన వద్ద కోరిక తీర్చే అక్షయ పాత్ర ఉన్నదిగా ఇప్పుడు. మళ్ళీ రెండోసారి పాత్రలో నీళ్లు పోసి చిత్రమైన మనిషిని ప్రత్యక్షం చేసుకున్నాడు ఆలీ. ఈసారి మునుపటి కంటే అందమైనది, మోకాళ్ల వరకు వేలాడేది, వెండి వెంట్రుకలతో మెరిసిపోయేది గడ్డం కావాలని కోరుకున్నాడు. ఆ ప్రకారమే జరిగింది. ఈ విడ్డూరము ఊరిలో అల్లుకోగానే ఇంకొకసారి సాయిబులందరూ ఆలీ షాపులో విరగబడి ఇటువంటి కొత్త గడ్డం మాకు కూడా కావాలి అంటూ కూర్చున్నారు. ఈసారి ఆలీ షాపుకి ఖాతాదారులు తిరిగి రావటము, అతని పేరు మోగిపోవటము మాత్రమే కాదు, ఈ వార్త సరాసరి పాదుషా చెవున పడింది. ఓహో, బాగా ఉన్నది, మన రాజ్యంలో వెండి గడ్డపువాడు ఉన్నాడంటే ఎంత గొప్ప అని ఆలీను గురించి పాదుషా మెచ్చుకుంటూ ఉండగా చాటున ఉండి పాదుషా కుమార్తె ఆ మాటలు వినది. నాన్నగారు, మరైతే నేను వెండి గడ్డపు వాణ్ణి పెళ్లాడతాను అన్నది. గొప్ప కోసం పాదుషా, అమ్మాయి నీకేంటి, వెండి గడ్డపువాడు భర్త ఏమిటి, బంగారపు గడ్డపు వాడిని తెప్పించి నీకు పెళ్లి చేస్తాను చూసుకో అని బడాయి కొట్టాడు. కోటలో పనివాడు ఒకడు ఈ సంభాషణంతా మూసుకుని పోయి ఆలీకి చెప్పేశాడు. పట్టరాని ఉత్సాహంతో ఆలీ చిత్రమైన మనిషిని రప్పించి కోరికను తెలియబరిచాడు. ఈసారి అతనికి దగదగామని మెరిసే బంగారపు గడ్డము మడమల వరకు వేలాడుతూ ఒక కొత్త రూపం వచ్చేసింది. మరునాడు ఆలీ ముస్తాబై కోటకు చేరేసరికి అందరూ అతన్ని విచిత్రంగా వింతగా చూడసాగారు. ఆలీ వచ్చిన సంగతి పాదుషాకు తెలియగానే తన వాగ్దానం ప్రకారము అతనికి కూతుర్నిచ్చి పెళ్లి చేయక తప్పింది కాదు.
ఇలా ఉండగా ఒక రోజున పాదుషా ఆలీని పిలిచి, ఏమో ఆలీ, బంగారు గడ్డంపైన నాకు సరదా పుట్టింది. రేపు ఉదయంలోగా నీ గడ్డం మోస్తరు గడ్డము నాకు వచ్చేటట్లు చేయాలి. లేకపోతే నీ పని ఏం జరుగుతుందో ఆలోచించుకో అని ఆజ్ఞాపూర్వకంగా చెప్పాడు. వెంటనే ఆలీ తన పాత్రలో నీళ్లు పోసి చిత్రమైన మనిషిని రప్పించి పాదుషా కోరిక తెలియజెప్పాడు. అందుకు చిత్రమైన మనిషి, ఇది నీ కోరిక కాదు, నేను నెరవేర్చను అంటూ అదృశ్యమైపోయాడు. ఇక ఎలాగూ పాదుషా తన తల కొట్టించి కోట గుమ్మానికి వేలాడదీస్తాడని ఆలీకి భయం పట్టుకున్నది. ఆ కంగారులో ఆలీ తన అక్షయ పాత్రను స్నానపు గదిలో దాచి మళ్ళీ తీసుకోవటం మర్చిపోయాడు. ఇంతలో రాజకుమారి స్నానపు గదిలోకి వచ్చి చూడగా పగిలిన పాత్ర ఆమె కంటికి కనపడింది. దాన్ని చూసి చీదరించుకొని ఆమె కిటికీలో నుంచి విసిరేసింది. సరిగ్గా అదే సమయంలో విరక్తి చెందిన ఆలీ ఆ దారిని వస్తూ తన మహిమగల పాత్ర క్రింద పడబోవటం చూశాడు. ఆత్రంతో పరిగెత్తుకుంటూ పోయి అది ఎలా అయినా పడిపోకుండా పట్టుకోవాలని ప్రయత్నించాడు. ఆలీ ఎంత ప్రయత్నించినప్పటికీ ఆ పాత్ర తప్పిపోయి ఆలీ కాళ్ల దగ్గరనే పడి ఎన్ని పగుళ్లున్నాయో అన్ని ముక్కలైంది. ఆ ముక్కల్లో నుంచి పొగలు ఆవిరి బయలుదేరి ఆ ప్రదేశమంతా కమ్మేసింది. అందులో నుంచి విచిత్రమైన మనిషి ఆఖరిసారి ప్రత్యక్షమై మరెన్నడూ కనబడనని చెప్పి అంతర్ధానమైపోయాడు. అక్షయ పాత్ర తన ఆధీనంలో నుంచి పోగానే ఆలీ గడ్డం తడిమి చూసుకునేసరికి మళ్లీ తన పిల్లిగడ్డమే తయారై కూర్చుంది. నిమిషమైనా అక్కడ నిలబడకుండా ఆలీ కాలి కొద్దీ పరుగుపుచ్చుకున్నాడు. పోయి పోయి ఇన్నాళ్ల నుంచి ఖాళీగా ఉన్న తన క్షవరశాలకు చేరుకున్నాడు. గబగబా తలుపులు తెరిచి ఒంటి మీద ఉన్న రాజదుస్తులు ఒక మూల పడవేసి కూర్చున్నాడు. చాలా కాలానికి మళ్లీ కంటబడిన ఆలీని చూసి సంతోషించి సాయిబులందరూ పలకరించారు. ఎప్పటిలాగా అతని వృత్తి సాగుతూనే ఉంది. అయితే తన ఆజ్ఞ నెరవేర్చని ఆలీని తల తీయించి కోటగుమ్మానికి కట్టించాలని పాదుషా ఇప్పటికీ పంతం పట్టే ఉన్నాడు. అయినా ఆ షాపు పక్క నుంచి వస్తూ పోతూ ఉన్నప్పటికీ ఆ పిల్లిగడ్డపు ఆలీ తన అల్లుడే అన్న సంగతి కనిపెట్టనే లేకపోయాడు. మరొక చిన్న కథ. కథ పేరు విశ్వప్రదక్షిణం. కథను రచించిన వారు పి వెంకమాంబగారు. కైలాసంలో ఒకనాడు మధ్యాహ్నం భోజనాలయ్యాక పార్వతీ పరమేశ్వరుడు కూర్చొని తాంబూలం వేసుకుంటున్నారు. విఘ్నేశ్వరుడికి భోజనం కొంచెం ఉదాత్తం అవటం వలన ఆయాసంగా ఉండి ఓ తలగడ వేసుకుని వాళ్ళమ్మకు దగ్గరగా పడుకుని దొర్లుతున్నాడు. కుమారస్వామి అంటే విఘ్నేశ్వరుడి తమ్ముడు, పార్వతీ పరమేశ్వరుల రెండవ కొడుకు అన్నమాట. తన అన్నకు మళ్ళీ బద్ధకంగా ఒకచోట కూర్చోక చురుకుగా అటూ ఇటూ ఏదో ఒక పని ఉన్నవాడికి మళ్ళీ తిరుగుతున్నాడు. ఆ సమయంలో అక్కడికి ఎక్కడి నుంచి వచ్చాడో గాని నారద మహర్షి వీణ మీటుకుంటూ వచ్చి ప్రత్యక్షమయ్యాడు.
ఆయన రెండో చేతిలో బంగారానికి మళ్ళీ పచ్చగా మిసమిసలాడిపోతున్న పెద్ద మామిడి పండు ఒకటి కనపడింది. ఆటల హడావుడిలో ఉన్న కుమారస్వామి ఆ పండును చూడలేదు గాని నేల మీద ఆపసోపాలు పడుతూ దొర్లుతూ కూర్చున్న గణపతి పసిగట్టేశాడు. ఆయాసమంతా ఏమైపోయిందేమో గాని గణపతి రివ్వుమని లేచి నారద మహర్షికి ఎదురెళ్ళి ఆ పండును అందుకోబోయాడు. అప్పటికి కుమారస్వామికి కూడా ఆ పండు సంగతి తెలిసి తూనీగలాగా ఎగిరి వచ్చి నాకో పండు అన్నాడు. ఆ ఒక్క పండు కోసము ఇటు విఘ్నేశ్వరుడు అటు కుమారస్వామి పోట్లాడుకోసాగారు. ఎవరైనా ఇద్దరూ పోట్లాడుకుంటూ ఉంటే చూడటము నారదుడికి సరదా. సరదా ఏమిటి, అతనికి పోట్లాట చూస్తుంటే వేరే భోజనమే అక్కర్లేదు. అందుకే అతనికి కలహ భోజనుడు అనే పేరు వచ్చింది. కలహం అంటే పోట్లాట, పోట్లాటే భోజనంగా కలవాడు గనక అతనికి ఆ పేరు వచ్చింది. అందుచేత ఈ సమయంలో ఆ అన్నదమ్ములిద్దరూ ఒక్క పండు కోసం కొట్లాడుకుంటూ ఉంటే నారదుడికి చాలా సంతోషంగా ఉంది. కానీ క్రమంగా ఆ పిల్లల పేచి చిలికి చిలికి గాలివానయ్యి పండు కోసం వాళ్ళిద్దరూ కొట్టుకొని ఏడవటానికి సిద్ధమయ్యేటప్పటికీ వాళ్ళని తాను అలా ఏడిపిస్తున్నందుకు పార్వతీకి తన మీద ఎక్కడ కోపం వచ్చిపోతుందో అని భయం వేసి నారదుడు ఆ కొట్లాట ఏదో ఒక విధంగా పరిష్కారం చేయాలని ఆలోచించాడు. ఏమోయ్ గణపతి, నిన్నేనయ్యా కుమారస్వామి, ఆగండి, దెబ్బలాడుకోకండి. నేను తెచ్చింది ఒక్క పండే కదా, మీ ఇద్దరికీ ఎలాగివ్వటం? మీలో ఎవరికో ఒకరికే ఇస్తాను. మీ ఇద్దరిలో ఎవరైతే 14 లోకాలు ఒక్క మాట చుట్టి ముందుగా ఇక్కడికి వస్తారో వాళ్ళకి ఈ పండు ఇచ్చేస్తాను అని ఆశ పెట్టాడు నారదుడు. ఆ మాట విని వినటంతోనే కుమారస్వామి తన వాహనమైన నెమలి వీపు మీదకి ఎగిరి లోకాలన్నీ ప్రదక్షిణం చేసి రావటానికి వెళ్ళిపోయాడు. పాపం గణపతి మాత్రం ఇంకా అక్కడే ఉండిపోయాడు. గణపతికి ఎప్పుడో పెద్దవాడయ్యాక ఒక ఎలుక వాహనం వచ్చిన మాట నిజమే, కానీ మన మామిడి పండు కథనాడికి ఇంకా అతనికి ఏ వాహనమూ లేదు. పోనీ ఎవరి వాహనమైనా అరువు తీసుకొని ఎక్కి వెళదామనుకున్నా ఆ పెద్ద బుజ్జ మూలాన స్వారీ చేయటానికి సులువుగా లేక ఆ మాట తలపెట్టడానికే వీల్లేకపోయింది. పాపం గణపతికి ఏమీ తోచక అక్కడే చతికిలు పడిపోయాడు. పండు మీద మాత్రము ఆశపోక దానివైపే చూస్తూ గుటకలు మింగటం మొదలుపెట్టాడు. అప్పటికప్పుడే కుమారస్వామి లోకాలన్నీ నాలుగో వంతు దూరం చుట్టేశాడు. తమ్ముడు రాకుండానే ఎలాగైనా ఆ పండు కొట్టేయాలని గణపతి ఆలోచన మొదలుపెట్టాడు. అతని పొట్ట ఉపాయాలు పుట్టగనక గట్టి ఆలోచన ఒకటి ఇట్టే తట్టింది. ఇదిరా పని అని గణపతి కూర్చున్న చోటు నుంచి చటుక్కున లేచాడు. ఏం చేస్తాడో చూద్దామని ఇటు నారదుడు అటు పార్వతీ పరమేశ్వరులు రెప్పవాల్చకుండా చూస్తూ ఉండిపోయారు. గణపతి మాట్లాడకుండా సరాసరి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఆయన చుట్టూ ఒక మాటు ప్రదక్షిణం చేసి చక్కగా వచ్చాడు.
ఏం చెప్పమా, ఉన్నట్టుండి వీడికి నా మీద ఇంత భక్తి పుట్టుకుని వచ్చింది అని పరమేశ్వరుడు ఆశ్చర్యపోతూ ఉంటే గణపతి నారదుడి వద్దకు వెళ్ళి, అయ్యా, నేను లోకాలన్నీ ప్రదక్షిణం చేసి ముందుగా వచ్చాను, ఆ పండు ఇలా తెండి అన్నాడు. నారదుడు నిర్ఘాంతపోయి, నువ్విక్కడే ఉండి మీ నాన్న చుట్టూ ఓ మాట ప్రదక్షిణం చేస్తే విశ్వ ప్రదక్షిణం చేసినట్లయితుందా అన్నాడు. ఎందుకవదు, మా తండ్రి విశ్వానికంతటికీ ఈశ్వరుడు కనుకనే ఆయనకి విశ్వేశ్వరుడు అన్న పేరొచ్చింది. ఆయనకి ప్రదక్షిణం చేస్తే 14 లోకాలు చుట్టూ వచ్చినట్లే. ఆలస్యం చేయక పండు ఇలా ఇవ్వండి అన్నాడు విఘ్నేశ్వరుడు. నారదుడు విఘ్నేశ్వరుడి యుక్తికి మెచ్చుకొని మామిడి పండు అతనికిచ్చేశాడు. చేతిలోకి వచ్చి రావటంతోనే గణపతి ఆ పండులో ఉన్న రసమంతా ఒక్క మాటుగా తొండంతో జుర్రేశాడు. మరి కాసేపటికి కుమారస్వామి రోజుకుంటూ వచ్చి నారదుడికి ఎదురుగా నిలబడి పండు పండు అన్నాడు. ఇంకెక్కడి పండు? అప్పటికప్పుడే టెంకె కూడా చప్పరించేసి అవతల పారేశాడు గణపతి. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.